రేణింగవరం గ్రామ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం దీపావళి ఈరోజు 4:30 నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు ఉదయాన్నే నేను వీడియో పెడదాం అనుకుని దీపావళి టైం రాకుండా ఎందుకు పెట్టాలని ఉద్దేశం దాకా ఆగాను. ఈరోజు మనం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా రెండో దీపావళి జరుపుకుంటున్నాం. మొదట్లో ఏదైతే మనం చెప్పామో దాని ప్రకారమే మన ప్రభుత్వం పనిచేస్తుంది. పెన్షన్లు అయితేనేవ్వండి, లేకపోతే ఆడవాళ్ళకి బస్సు సౌకర్యం కల్పించడం కానివ్వండి, తల్లికి వందనం ప్రోగ్రాం కానివ్వండి, రకరకాల ప్రోగ్రాం తోటి చేస్తున్నారు. అలానే విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకురావడంలో గూగుల్ సంస్థను తీసుకొచ్చి రాబోయే 2-3 సంవత్సరాల్లో 2 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగం కలిగి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 2 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే కార్యక్రమం అయితే మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు అలానే మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు చేస్తున్నారు. అలాగే మన ప్రీతమ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖలో మొట్టమొదటిసారిగా రేట్లు తగ్గించి, విద్యుత్ ఛార్జీలు తగ్గించి చూపించబోతున్నాడు. రేపు నవంబర్ నుంచి అది కూడా అమలు కాబోతుంది. అలానే మన వాళ్ళందరూ ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి పెన్షన్ల కార్యక్రమం ఏదైతే ఉందో రేపు సంక్రాంతి నుంచి స్టార్ట్ కాబోతుంది. ఎవరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇచ్చిన హామీల్ని ప్రతి ఒక్కటి నిరూపిస్తారు. ఇప్పటికే ఇచ్చిన హామీల్లో 90% నెరవేర్చారు. రైతులకి ఏదైతే భరోసా, రైతు భరోసా ఏదైతే ఉందో తొలి విడత డబ్బులు రైతులకు వేయటం జరిగింది. అలానే ఇంకా రాబోయే కాలంలో మన గ్రామంలో అయితే ఎప్పటి నుంచో ఎన్నో కాలంగా మన తెలుగుదేశం పార్టీ అయితేనే, మన వర్గం అయితేనే ఉండి, మన వర్గం ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీల ప్రకారం ఊళ్ళో సిమెంట్ రోడ్లు కానివ్వండి, పోయినసారి గవర్నమెంట్లో 2014 నుంచి 19 దాకా మొత్తం దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలతోటి కనీవిరుగుని రీతిలో పూర్తి చేశాం. అలానే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మనది వచ్చిన తర్వాత ఈ ట్రిప్పులో మన రేణింగవరం నుంచి అల్లపాడు రోడ్డు శాంక్షన్ అయింది. 2 కోట్ల 80 లక్షలు శాంక్షన్ అయింది. మీరు పేపర్లో చూసుంటారు, నేను గ్రూప్లో పెట్టాను, మీ అందరూ చూసుంటారు. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది రేపు మంచి రోజు చూసుకుని నెలపొడుపు రోజు కానీ లేదా అవతల రోజు కానీ ప్రారంభోత్సవం చేయబోతున్నాం. రాబోయే ఉగాది నాటికి ఆ రోడ్డు కంప్లీట్ చేసి మీ అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు చేస్తామని ఈ దీపావళి సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ఏదైనా చిన్న చిన్న విషయాలు మీ దగ్గర ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాతో విన్నవించుకొని మాకు విషయం చెబితే మేము సమస్య పరిష్కారం చేసుకోవడం. మేము గతంలో పదే పదే నేను చెప్పేది ఒకటే, పుకార్లు నమ్మకాకండి. ఏదైనా విషయం ఉంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, లేకపోతే నన్ను కలవండి. ఏ విషయం అయినా సరే నేను మీకు పని చేసి పెడతాను. మా సాధ్యమైన వరకు ఎటువంటి రిస్క్ లేకుండా మీకు పనులు జరుగుతాయి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఆడమాట ఎడమాట ఆడ చెబితే జనం ఇబ్బంది పడుతున్నారు. ఈ పుకార్లు నమ్మి రకరకాల ఇది చేస్తున్నారు. కొంతమందికి అదే పని ఉంది. ఒక మన ఊరిని ఒక 20 మంది ఉన్నారు, వాళ్ళకి రెండో పని లేదు. ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం లేకుండా అదే పని మీద ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు ఎవరెవరు ఏందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ మాటలు నమ్మొద్దు. మీ పనులు మీరు చేసుకోండి. ఎవరైనా సరే మీరు డైరెక్ట్ ఫోన్ చేయడం, వచ్చి కలిసో మీ పని మీరు చేయించుకోండి. ఈ దీపావళిని మీ కుటుంబాలకి ఈ సంవత్సరం రాబోయే దీపావళి వరకు మీ కుటుంబం, మీ పిల్లలు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, మంచిగా ఉండాలని, రాబోయే కాలంలో ఇంకా బాగా బాగా అభివృద్ధి చెంది మీ కుటుంబాన్ని మంచి అభివృద్ధి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలానే స్కూల్ పిల్లలకి మనం ఎంతో కష్టపడి దాతలు ఇస్తేనేమి, లేకపోతే మనం మన వర్గం తరపున పెడితే మంచిగా ప్రోగ్రాం జరుగుతుంది. ఆ పిల్లలు మంచిగా స్కూల్కి పంపండి. రాబోయే కాలంలో వచ్చే సంవత్సరం మన 10th class పిల్లలు ముందుకు వస్తారు. ఫస్ట్ టైం మీరు ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. మనకి ఈ అవకాశం గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి ట్యూషన్ అనేది అసలు అవకాశం ఎక్కడా లేదు, మన స్టేట్లోనే ఎక్కడా లేదు. ఫస్ట్ టైం మన ఊర్లో ప్రారంభించాం. మీ అందరూ ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని అందరినీ పిల్లల్ని ట్యూషన్కి పంపించి మంచి విద్యాబుద్ధులు నేర్పండి. వాళ్ళు ఎప్పుడైతే విద్యాబుద్ధులు నేర్చుకుంటారో వాళ్ళు ముందు రాబోయే కాలంలో పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాలు సంపాదించి కూలి చేసుకునే కొడుకైనా సరే చదువుంటే కలెక్టర్ అయినా కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, లేకపోతే ఇంజనీర్ కావచ్చు, సివిల్ ఇంజనీర్, బిల్డింగ్ ఏదైనా కావచ్చు. కానీ మీ పిల్లల్ని మీరు ఏం చేస్తారో గమనించి మంచిగా మీ పిల్లలు మంచి బాటలో నడవడిక నేర్పండి. స్కూల్కి పంపండి, మీ కుటుంబాలు డెవలప్ అవుతాయి. ఈ 4-5 సంవత్సరాల్లో మంచి అవకాశం వచ్చింది మనకి. మన మినిస్టర్ గారు ఉన్నారు, మనకి ఏ పని కావాలో చేసి పెట్టే అవకాశం ఉంది. కాబట్టి పిల్లలను స్కూల్కి పంపి మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని డెవలప్ చేసుకుంటారు ఆశిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.